గ్రామ పంచాయతీ సర్పంచునైన పరిగి శివారెడ్డి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
గ్రామ పంచాయతీ సర్పంచునైన పరిగి శివారెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను.
నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను. గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ అయిన
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ అయిన హనుమంతు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించదని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణము చేయుతున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతతో ప్రమాణము చేయుచున్నాను. ఓకే. గ్రామ పంచాయతీ సభ్యుడనైన మీ పేరు చేసుకోండి.
గ్రామ పంచాయతీ సభ్యుడినైన భీమన్న
అను నేను, ఎవరి పేరు ఉంటే వాళ్ళు చదువుకోండి. అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని స- నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయవలన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలను. భగవంతు వల్ల సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
కూర్చోండి.